ఎక్కడ నుంచో ఇక్కడికి వచ్చేసింది. ఈ బ్రిడ్జిలు పరిస్థితి చూడండి. గిరిజనులు వాళ్ళు సొంతంగా ఏర్పాటు చేసుకున్నది ఆ వాగులు దాటడానికి. ఇది కానీ ఇది కూడా అంతే, మొత్తం ఇదంతా పంట భూమే. ఇప్పుడు ఇప్పటికీ అది పరిస్థితి అలాగే వాగులు అలా దాటుకొనే వెళ్తున్నటువంటి స్థితి ఉంది.
నమస్తే.
వరదలు మన రాష్ట్రాన్ని ముంచెత్తే ప్రధానంగా విజయవాడ నగరాన్ని బుడమేరు ముంచెత్తింది. మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా విజయవాడ నగరం మీద కేంద్రీకరణ జరిగింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళకి సహాయ సహకారాలన్నీ అందే. మీడియా కూడా చాలా పెద్ద ఎత్తున దాని మీద ఫోకస్ పెట్టింది. మన ఉత్తరాంధ్ర యొక్క దురదృష్టం అని అనుకోవాలి. ఉత్తరాంధ్రలో ఏమి జరిగినా పెద్దగా మీడియా అటెన్షన్ కానివ్వండి, లేకపోతే రాజకీయ ప్రాధాన్యతలు కానివ్వండి, అధికారుల యొక్క కేంద్రీకరణ కానివ్వండి, కంపారిటివ్గా తక్కువ. ఇదే సందర్భంలో గిరిజనులు ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే గిరిజనులు ఎక్కువగా నివాసం ఉంటున్నారు.
సౌండ్.
గిరిజన నియోజకవర్గాలన్నీ కూడా ఉత్తరాంధ్రలో ఉన్నాయి. ఎనిమిదవ తారీఖు రాత్రి, ఈ నెల ఎనిమిదవ తారీఖున రాత్రి, ఇప్పటికే పది రోజుల నుంచి వర్షాలు పడతా ఉన్నాయి. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల దాకా కుండపోత వర్షం కురిసింది. జీకే వీధి మండలం ఒక ఆరు పంచాయతీల పరిధిలో దారకొండ, దుప్పులవాడ, గుమ్మిరేవుల, సీలేరు, అమ్మవారి దారకొండ, గాలికొండ. దాంతో అటు సీలేరు నుంచి ఇటు రావడానికి కానివ్వండి, మండల హెడ్ క్వార్టర్ జీకే వీధి నుంచి దారకొండ వెళ్ళేటటువంటి చోట్లంతా కూడా రోడ్ల మీద కొండ చర్యలు జారిపడి మొత్తం అటువంటి స్థితి లేకుండా పోయింది. వారం రోజులకు కానీ అక్కడ పునరుద్ధరణ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేటటువంటి పరిస్థితి లేకుండా పోయింది. పునరుద్ధరణ జరగలే. శనివారం అంటే ఎనిమిదో తారీఖుని జరిగితే మళ్ళీ పద్నాలుగో తారీఖుని మాత్రమే కొంత టూ అది టూ వీలర్లు, ఫోర్ వీలర్లు వెళ్ళగలిగేటటువంటి స్థితి వచ్చింది. ఈ క్రమంలోనే గాలికొండ పంచాయతీ పరిధిలో చట్రాయపల్లిలోని ఒక గ్రామం మీద కొండచర్య విరిగిపడడంతో ఒక మహిళ మరణించింది, ఇంకొక ఆమెకి కాలు విరిగింది. అంతవరకే వార్తలు, అది కూడా ఆలస్యంగా వార్తలు చోటు చేసుకునే తప్ప లోపల జరిగినటువంటి నష్టాన్ని నేను ఇందాక చెప్పినట్టుగా దారకొండ, గుమ్మిరేవుల, దుప్పులవాడ పంచాయతీల్లో లేకపోతే సీలేరు పంచాయతీల్లో జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేయలేదు.
ప్రసన్న.
ఒకటి ప్రాణ నష్టం జరగలేదు కానీ ప్రాణ నష్టం జరగలేదు కానీ గిరిజనులు అంతా కూడా కట్టుబట్టలతోనే రోడ్డును పడినటువంటి పరిస్థితి ఉంది. అధికారులు వెళ్ళారు కానీ అధికారుల స్పందన కూడా ఏమంత సానుకూలంగా లేదు. అక్కడ వెళ్ళినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఏమంటారు, గిరిజనులు భూముల సంగతి మనకు తెలుసు, అక్కడ రెవెన్యూ పట్టాలు చాలా తక్కువ, ఎక్కువగా అటవీ పట్టాలు కానివ్వండి, అటవీ భూములు లేదా అటవీ భూములు సాగులో ఉన్నాయి. అటవీ హక్కుల చట్టం ప్రకారం ఆర్ఓఆర్ఎఫ్ పట్టాలకు దరఖాస్తులు వేల మంది అక్కడ ఉన్నటువంటి గిరిజనులు దరఖాస్తులు చేసుకున్న అధికారులు వాటికి పట్టాలు ఇవ్వడంలో చూపినటువంటి అలసత్వం వలన ఇప్పుడు వాళ్ళు ఎవరికి నష్టపరిహారం కూడా వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. వాళ్ళ భూమే కొన్ని వందల ఎకరాల భూమి ఈ కొండచర్యలు జారిపడడం వలన పంట భూములన్నీ కూడా వరి నాట్లేసి ఇప్పుడు పొట్టకొచ్చేటటువంటి దశలోని పంట భూములన్నీ కూడా ఏదో గ్రావెల్ కొండల్లాగా మారిపోయాయి. మీకు వెనకాల కనిపిస్తూ ఉంది. కొన్ని వందలాది ఎకరాల పంట భూములన్నీ కూడా వాళ్ళు కోల్పోయారు. తర్వాత గడ్డల యొక్క గమనం కూడా మారిపోయింది. దానివలన గడ్డల గమనం మారిపోయింది, మరింత లోతుకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు పంట సాగులో ఉన్నటువంటి భూములకు కూడా నీరు అందేటటువంటి పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి ఈ సంవత్సరం వాళ్ళకి ఏం పంట ఉండేటటువంటి పరిస్థితి లేదు. ఇళ్లలో కూడా పూర్తిగా నీరు రావడంతో ఇప్పుడు మీరు ఇది చూస్తే ఆమె ఎవరైతే నిలబడిందో అక్కడ పడాల మంజుల ఆమె పేరు, ఆమె అక్కడ ఇల్లు ఉండేది, ఆ ఇల్లు మొత్తం కొట్టుకొని పోయింది. నిజంగా మనకి గిరిజనులకి ఏమైనా మరి సిక్స్త్ సెన్స్ ఉంటుందేమో తెలియదు కానీ వాళ్ళు నీరు వస్తూ ఉందో వెంటనే పిల్లా పాపలను పట్టుకొని ఆ వర్షంలోనే కొంచెం ఎగువ ప్రాంతాలకు పరిగెట్టుకొని పోయారు. దాని వలన ప్రాణ నష్టం జరగలేదు కానీ మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి ఇళ్లల్లో ఉన్నటువంటి నిత్యావసర సరుకులతో పాటు అన్నీ కూడా పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది. మీకు మామూలుగా ఈ వంతెనలు ఏవైతే ఉన్నాయో వంతెనలకి మూడు నాలుగు అడుగులు ఎత్తులోని నీరు పారింది. కొన్ని చోట్ల వంతెనలు కొట్టుకొని పోయి వాళ్ళకి ఇప్పటికీ గుమ్మిరేవుల పంచాయతీలోనైతే ఆ గుమ్మిరేవుల పంచాయతీ హెడ్ క్వార్టర్కి వెళ్ళడానికి మార్గమే లేకుండా పోయింది.
ఇచ్చేసి అడిగాను.
దాన్ని పునరుద్ధరించినటువంటి పరిస్థితే లేదు.
అది ఇక్కడ నుంచి జనాభా వెళ్ళాలి.
వాళ్ళకి నిత్యావసర సరుకులన్నీ కూడా పాడైపోయిన నేపథ్యంలో తక్షణమే వాళ్ళకి సహాయం అందించాల్సినటువంటి జిల్లా యంత్రాంగం కానివ్వండి, ప్రభుత్వ యంత్రాంగం కానివ్వండి, అందుకు తగినటువంటి చర్యలు ఏవి ఈరోజు కూడా చేపట్టలేదు.
ఫోటో ఇచ్చేయండి అలాగే. ఓకే.
అంటే గిరిజనులు అని అంటే ఈరోజు ప్రభుత్వ యంత్రాంగానికి కూడా ప్రభుత్వ యంత్రానికి యంత్రాంగానికి కూడా ఎంత చిన్న చూపు ఉందో ఈ ఒక్క ఉదాహరణే మనకి స్పష్టం చేస్తుంది. ఎనిమిదో తారీఖున జరిగింది. ఈరోజు పంతొమ్మిదో తేదీ అంటే పది రోజు పదకొండు రోజులు పన్నెండు రోజులు అయినా కూడా వాళ్ళకి ఎటువంటి రిలీఫ్ కూడా వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. అధికారులు వస్తే అడిగితే అధికారులు కూడా వాళ్ళని అసలు మనుషుల కిందను కూడా భావించేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు దారకొండ కేంద్రంగా ఇంజనీరింగ్ అధికారులు కానివ్వండి, రెవెన్యూ అధికారులు కానివ్వండి, పంచాయతీరాజ్ అధికారులు కానివ్వండి, అక్కడ కేంద్రంగా చేసుకొని ఉండి ఆ చుట్టూ కమ్యూనికేషన్స్ అన్ని అభివృద్ధి చేయడంతో పాటు ఎవరైతే దెబ్బతిన్నటువంటి గిరిజన కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి తక్షణమే నిత్యావసర సరుకులు సరఫరా చేయడంతో పాటు మీకు అక్కడ ఏదైతే భూమి వందలాది ఎకరాల భూమి కనుమరుగు అయిపోయిందో ఆ భూమి ఏమైనా తిరిగి మళ్ళీ బాగు చేస్తే సాగుకి అనుకూలంగా ఉంటుందో ఉండదో పరిశీలన చేసి, లేదు అని అనుకుంటే వాళ్ళకి ప్రత్యామ్నాయంగా భూమిని కేటాయించాల్సినటువంటి బాధ్యత ఉంది. రెండోది, ఇది వ్యక్తులుగా మనం పోయి అధికారులు కూడా కళ్ళతో చూసి అంచనా వేయడం అన్నది సాధ్యం కాదు. మేము దారకొండ పంచాయతీలోని నాలుగైదు గ్రామాలు ఒకవైపుని తిరిగితేనే అక్కడ తొమ్మిది చోట్ల తొమ్మిది చోట్ల కొండ కరిగిపోయి మొత్తం ఆ భూములన్నింటినీ కొట్టేశారు. అలాగా ఈరోజు అదంతా మొత్తం సర్వే చేయాలనంటే జీపీఎస్ మ్యాపింగ్ ద్వారా డ్రోన్లతోని సర్వే చేస్తే తప్ప ఆ అంచనా దాన్ని ఆ నష్టాన్ని అంచనా వేయడం అన్నది సాధ్యం కాదు. ఈరోజుని గిరిజనుల మీద విశ్వాసం లేక గిరిజనులు మేము గంజాయి సాగు చేయట్లేదని చెప్పని అన్నా కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు ద్రోణులతోని గతంలో సర్వే చేసి ఎక్కడైనా గంజాయి తోటలు ఉన్నాయా అని చెప్పని వాటన్నిటిని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశారు. ఒకప్పుడు సాగు చేసేవారేమో కానీ ఇప్పుడు నాకు తెలిసి మన జిల్లాలో ఎక్కడ అంటే అల్లూరు జిల్లాలో ఎక్కడా కూడా గంజాయి సాగు అన్నది నడవట్లేదు గత దశాబ్దం నుంచి. అంతకుముందు కొంత ఉండేది. అయినా కూడా ఇటీవల కాలంలో ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం కూడా, ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం కూడా ఈ ద్రోణులతోనే సర్వే చేశారు ఆ ప్రాంతం అంతా. ఈ రోజుని ఎంత నష్టం జరిగింది, ఈ నష్టాన్ని అంచనా వేయాలంటే ద్రోణులతోని జీపీఎస్ సర్వే సర్వే చేస్తే తప్ప దాన్ని అంచనా వేయగలిగినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే రెవెన్యూ యంత్రాంగం ద్రోణులతోని ఆ జరిగినటువంటి నష్టాన్ని సర్వే చేసి వాళ్ళకి భూమికి ప్రత్యామ్నాయంగా భూమిని చూపించడం తప్ప మరో మార్గం లేదు. ఇప్పుడు వాళ్ళు పని చేసుకోవడానికి కూడా ఏమీ లేదు కాబట్టి నిబంధనల్ని పక్కన పెట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజన కుటుంబాలన్నిటికీ ఉపాధి చూపించడానికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కిందన వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలి. అలాగే తక్షణమే ఆ కుటుంబాలకి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు దెబ్బతిన్నటువంటి ప్రతి కుటుంబానికి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తూ నిత్యావసర సరుకులు సరఫరా చేయాలి. దాంతోపాటు వాళ్ళ దగ్గర కట్టుబట్టలతోనే బయటకు వచ్చారు తప్ప ఇంకేమీ లేనటువంటి స్థితి ఉంది కాబట్టి వీలైతే వస్త్రాలు అవి కూడా వాళ్ళకి అందజేసేటటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ యంత్రాంగం కృషి చేయాలి. అలాగే మిగతా దాతలు కూడా ఆ ప్రాంతాన్ని ఈ రోజుని వెలుగులోకి రాలే, అక్కడ జరిగినటువంటి నష్టం వెలుగులోకి రాలే. కొంత మన్యం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాలో జరిగినటువంటి నష్టాన్ని కొంత మీడియా ద్వారా బయటకు తెలిసింది. కానీ ఇక్కడ జరిగినటువంటి నష్టం చట్రాయిపల్లి ఆ మహిళ మరణం వరకే వెలుగులోకి వచ్చింది తప్ప ఆ వెనక్కి ఏమీ లేదు. మీ అంటే శనివారం రాత్రి పద్నాలుగో తారీఖు రాత్రికే ఫోర్ వీలర్ ఆ ప్రాంతానికి వెళ్ళేటటువంటి పద్ధతుల్లో ఆ మార్గాన్ని వాళ్ళు కొంత క్లియర్ చేయడం అన్నది జరిగింది. మేము తిరిగి వస్తున్నప్పుడు కూడా పదిహేడో తారీఖుని రాత్రి తిరిగి వస్తున్నప్పుడు కూడా ఇంకా పనులు చేస్తూనే ఉన్నారు. ఆ మేరకు కమ్యూనికేషన్స్ కొంత పునరుద్ధరించడంలో, రహదారి మార్గాల్ని పునరుద్ధరించడంలో కొంత ప్రయత్నం చేసినప్పటికీ ఇప్పటికీ బస్సులు అయితే తిరగట్ల. బస్సులు అయితే ఇప్పటికీ దారకొండ కానీ, సీలేరు కానీ, జీకే వీధి హెడ్ క్వార్టర్ దాటి ఆ గ్రామం దాటి అవతలకి బస్సులు కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. అక్కడ అనారోగ్యం బారిన పడినటువంటి వాళ్ళు ఎవరినైనా తీసుకొని రావాలంటే మీరు కిలోమీటర్ల దూరం డోలీలో మోసుకొచ్చి టూ వీలర్ మీద వాళ్ళు కూర్చోగలిగితే టూ వీలర్ మీద కూర్చోబెట్టి తీసుకొని రావడం తప్ప మరో మార్గం లేదు. ప్రైవేటు వాహనాలు కూడా జీపులు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, ఇవేవి కూడా ఆ వైపుకి వెళ్ళట్లా, ఆ వైపుకి వెళ్ళట్లేదు. ఎందుకంటే జారిపోతున్నాయి. మీరు ఫోర్ వీలర్ కూడా ఈ బురద అంతా రోడ్డు మీదకి రావడంతో దాని మీద ప్రయాణం చేస్తున్నప్పుడు జారిపోతుంది కాబట్టి వా వీళ్ళెవరు కూడా సాహసం చేసి ఆ వైపుకి వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే జిల్లా కలెక్టర్ గారు తర్వాత మేము పదిహేడవ తారీఖు సాయంత్రం దాకా ఏ ప్రజాప్రతినిధి అధికార పార్టీకి చెందిన వాళ్ళు కానివ్వండి, ప్రతిపక్షానికి చెందిన వాళ్ళు కానివ్వండి, ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ వైసీపీ అక్కడ ప్రాతినిధ్యం వహిస్తుంది, వాళ్ళే ఎమ్మెల్యేగా గెలిచారు. అధికార పక్షం నుంచి కూడా ఏ ఒక్కరు కూడా అక్కడికి పోవాలి. నిజంగా ఆ పార్టీకి చెందినటువంటి వాళ్ళు కూడా నేను పోయినప్పుడు వచ్చి మాది చూడండి మాది చూడండి ఎవరూ రాలేదు అని చెప్పనే పద్ధతుల్లోనే వాళ్ళు వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు దీన్ని బయట ప్రపంచానికి అక్కడ జరిగినటువంటి నష్టాన్ని తెలియజేయాలి. అవసరమైతే మీరు కూడా ఒకసారి మీడియా వారు కూడా అక్కడికి పోతే ప్రత్యక్షంగా జరిగిన నష్టాన్ని మీరు కూడా బయట ప్రపంచానికి తెలియజేయాలని కోరుతున్నాం. మేము కూడా ఆ వీడియోలు అవి కొన్ని తీసాము. ఆ వీడియోలన్నీ కొంచెం అవసరమైతే మీకు అప్లోడ్ చేసి నష్టపోయినటువంటి వారందరికీ కూడా సహాయం చేయాలని, అదే దృక్పథంతో అల్లూరి జిల్లాలోని అదే దృక్పథంతో అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి అధికారులు ప్రతిస్పందించాలి. గిరిజనులు అసలే వాళ్ళకి సరైనటువంటి ప్రాధాన్యత ప్రభుత్వ యంత్రాంగం ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అలా కాకుండా నష్టపోయినటువంటి గిరిజనులను అందరినీ ఆదుకునేటటువంటి పద్ధతుల్లో తక్షణమే ప్రతిస్పందించి వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుతున్నాం. ఈ విషయాన్ని నేను అక్కడికి పోయినప్పుడు మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారితో కూడా మాట్లాడాం.
మేము ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఆ వీడియోలతోని వాటితో ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి అక్కడ జరిగిన నష్టాన్ని ఆయన దృష్టికి కూడా తీసుకొచ్చి తక్షణ సహాయం, తర్వాత వాళ్ళందరికీ కూడా గ్రామాలు పునరావాసం చేయాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళకి భూములన్నీ కోల్పోయారు కాబట్టి మళ్ళీ తిరిగి వాళ్ళు జీవించడానికి అవసరమైనటువంటి సాగు భూములు ఈ దెబ్బతిన్నటువంటి వరదల్లో దెబ్బతిన్నటువంటి గిరిజనులందరికీ అందేటట్టు మా వంతు కృషి మేము చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం.